హరీష్ గారు దాదాపు నాకు 10 సంవత్సరాల నుంచి తెలుసు. తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడినప్పటి నుంచి మాతో రెగ్యులర్గా వస్తూ ఉన్నాడు. అతనికి చాలా గట్టి సంకల్పం, సుప్రభాత్ ట్రస్ట్ ఒక మంచి విలువల్ని సమాజంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశం ఉన్న వ్యక్తి హరీష్ గారు. సో హరీష్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కొత్త దాన్ని మీద వేసుకున్నారు. పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో మాతో చాలా ఎంబడబడి ప్రోత్సాహాన్ని ఇస్తామని చెప్పి తీసుకొచ్చి మంచి ఆఫర్లతో మా ముందు తీసుకొచ్చారు. వారి కృషి తప్పకుండా ఫలించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. యువత మీద మొట్టమొదటిగా మేము ప్రభుత్వ పరంగా, పోలీస్ శాఖ పరంగా మత్తు పదార్థాలకి దూరంగా ఉండమని చెప్పేసి మేము ఫస్ట్ చెప్తున్నాం. అది మా మొదటి ప్రాధాన్యం. ఎందుకంటే వాళ్ళు బాగుంటేనే సమాజం బాగుంటుంది, ఫ్యూచర్ భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్ సమాజం బాగుంటుంది, భవిష్యత్ భారతదేశం బాగుంటుంది, ప్రపంచం కూడా బాగుంటుంది. అది మా మొదటి ప్రాధాన్యం. అయితే ఖచ్చితంగా ఈ సందేశం ద్వారా, అంటే మా పోలీస్ ఫ్యామిలీలో 60,000 మంది ఉన్నారు, ప్లస్ హోమ్ గార్డ్స్ ఒక 20,000 మంది, 80,000 మంది మా వాళ్ళే ఉన్నారు. సో 80,000 మంది ఈ సమాజంలో వాళ్ళ ద్వారా, వాళ్ళ పిల్లల ద్వారా మేము ఈ మెసేజ్ పంపగలిగితే వాళ్ళు వాళ్ళ స్నేహితులకి ఒక్కొక్క మనిషి ఇంకొకరిని మార్చగలిగినా కానీ దాదాపు 5 లక్షల వరకు మేము మందిని మార్చే అవకాశం ఉందని భావిస్తున్నాం.